వైఎస్ఆర్సిపి నేతలు బరితెగింపు, స్థలాలను కబ్జా చేస్తున్నారు, నిద్ర మేల్కొన్నటువంటి అధికారులు, ఇటువంటి రకరకాల శీర్షికలతో పత్రికల్లోనూ మీడియా ఛానల్స్లోనూ వార్తలు రావటం చూసామండి. మరి ఏ ఛానల్ కూడా, అది యూట్యూబ్ ఛానల్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద ఛానల్స్ కావచ్చు, ఒక విషయం చర్చలోకి వచ్చినప్పుడు ఎవరైనా దానిని ప్రేరేపించిన తరువాత పాత్రికేయులుగా దానిలోని వాస్తవం ఎంత అవతలి వ్యక్తిని కూడా అడిగి సమాచారం తీసుకొని తర్వాత మీకు ఏ పద్ధతిలో మీకు ఏది ధర్మం అనిపిస్తే వాటిల్ని మీరు విశ్లేషించి పాత్రికేయులు రాసేటటువంటిది పాత్రికేయుల బాధ్యత. అందరూ అని అన్నాను, కానీ కొంతమంది పరిస్థితుల ప్రభావం, వారికి అండగా నిలిచినటువంటి వారి ప్రోత్సాహం కావచ్చు, ఈ స్థానిక లోకల్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వారు అనుకున్నది నిజము నన్ను అనుకుంటే ఇక మళ్ళీ విచారణ కూడా అవసరం లేదనే భావంతో ఆ వార్తల్ని ప్రచురించడం మనం అందరం చూస్తున్నాం, అర్థం చేసుకోవచ్చు. అందుకనే ఏ రోజు కూడా పాత్రికేయ మిత్రుల్ని గట్టిగా మాట్లాడటం కానీ, దూకుడుగా మాట్లాడటం కానీ, ఏ కార్యక్రమంలో కూడా హద్దు దాటి మాట్లాడటం కానీ మేము ఎప్పుడు చేసిన పరిస్థితి లేదు. ఎందుకనో నిన్నటి నుంచి కొంతమంది పాత్రికేయులు అన్న ఈ విషయం మీద మీరేమన్నా వివరణ ఇస్తారా అని చెప్పి అడిగారండి. మరి వారు అంతకు ముందే వార్త నిజమా కాదా అనే మీమాంసలో పడి అడిగారో నాకు తెలీదు, లేదంటే మనం రాసింది ఆయన్నే అడుగుతాం నిజమా కాదా అనే ఆలోచనతో అడిగారో నాకైతే తెలియదు. తప్పైతే రాయటమే, ఏ మొహమాటమే బళ్ళా, ఎవరిని ఆయన సొత్తు రాయటమే. కానీ ఆ రాసే ముందో చెప్పే ముందో ఎవడో పనికిమాలినోడు చెప్తే వైఎస్ఆర్సిపి అభ్యర్థి కాబట్టి ఇతను సాధ్యమైనంత మేర బురద చల్లుతామని చెప్పి ఎవడన్నా ఒకడు ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఖండించి వాస్తవాన్ని తెలుసుకొని సోదరుడు చెప్పుంటే నాకు చాలా సంతోషంగా ఉండేది. ఎందుకంటే ఇటువంటివి దాచిపెట్టినా దాగేవి కావు, కళ్ళ ముందు కనపడే సత్యాలవి.
నేను దాంట్లో చూసా, నేను టెంకాయ కొట్టేది, ఆ వీడియో పెట్టారు. నేనే నేనే పట్టపగలు జనం మధ్యలో టెంకాయ కొట్టింది నేనే. ఆ స్థలం వెంకటకృష్ణ రైస్ మిల్ అని మా అమ్మ తండ్రి గారు ఓరుగంటి వెంకటరెడ్డి గారు పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం అండి. ఇప్పుడు చెప్తున్నాను మీకు. కొంతమంది మిత్రులు నన్ను అడిగి రాస్తామని అనుకున్న వాళ్ళందరికీ కూడా చెప్తున్నానయ్యా. పంతొమ్మిది వందల నలభై ఆరు అప్పటికే ఇరవై నాలుగు సెంట్ల భూమి ఆయన పేరుతో ఉంది, శిస్తులు కట్టారు ఆయన. పంతొమ్మిది వందల నలభై ఏడులో అవిభక్త మద్రాసు రాష్ట్రంలో మన ప్రాంతాలు ఉన్నప్పుడు వారు రైస్ మిల్లు కట్టాలని ప్లాన్ అప్రూవ్ చేసుకొని పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆ రైస్ మిల్లు ఇవ్వటం కట్టడం కూడా జరిగింది. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఎనిమిదో తొమ్మిదో మన వివేకన్న ఆఖరు ఆయనకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చేదాకా ఆ రైస్ మిల్ అక్కడ నడిచిందండి. వెంకటకృష్ణ రైస్ మిల్ అని పిలిచేది లేదు, దాన్ని ఆనవాళ్ల రైస్ మిల్ అంటారు. ఒకప్పుడు ఈ రోడ్లు లేవు, ఈ పెద్ద పెద్ద రోడ్లు లేవండి. సౌత్ రాజుపాలెం ఏసీ సుబ్బారెడ్డి గారు ఉన్నటువంటి ప్రాంతం నుంచి కూడా ఈ చింతారెడ్డిపాలెం ఇది డొంక, దీంట్లో నుంచే నెల్లూరు టౌన్లోకి వెళ్ళేది. ఏసీ సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఆనం వెంకటరెడ్డి గారు కావచ్చు, అందరూ కూడా ఆ రైస్ మిల్లు కాడ ఆగేదండి. కారణం ఓరుగంటి వెంకటరెడ్డి గారి కూతురే మా అమ్మ ఆనం వెంకటరమణమ్మ గారు. మా అమ్మకి రాసిచ్చాడు ఆయన. మరి ఆ రోజు ఆయన మున్సబుగా ఉన్నాడు. మేము ఇప్పుడు దాదాపు ఎనభై సంవత్సరాలు పైబడ్డాం. ఎందుకంటే ఆ సమయంలో మేము పుట్టలా, వివేకన్నే పుట్టలా. కాబట్టి మాకు ఊహ తెలిసేటప్పటికే ఆనవాళ్ల రైస్ మిల్లుగా రైస్ మిల్లు ఉంది. కారణం ఏంటంటే మా తండ్రి గారు మా అమ్మని పెళ్లి చేసుకున్నారు. ఆమెది చింతారెడ్డిపాళెం. ఈ ఓరుగంటి వెంకటరెడ్డి అనే ఆయన నెల్లూరు మున్సబు, మా తాత. మా తండ్రి గారిని వివాహం అయిన తర్వాత ఆ రైస్ మిల్లు జరుగుతూ ఉండేది. ఎందుకంటే ఆనం వెంకటరెడ్డి గారు ఆడ కూర్చొని ఉండేది.
కొత్త తరం ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు నిండనటువంటి విలేకరులకు పెద్ద తెలిసి ఉండకపోవచ్చండి, తెలియదు కూడా, అవకాశం లేదు మీకు. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు అంటే మాకే తెలియదయ్యా. అటువంటి స్థలంలో దాదాపు డెబ్బై సంవత్సరాల రైస్ మిల్లు కార్యక్రమాలు జరిగాయి. వెంకటకృష్ణ రైస్ మిల్ అనే పేరుతో కరెంటు బిల్లులు కట్టి ఉన్నారు, ఇరవై నాలుగు సెంట్లకి శిస్తు కట్టి ఉన్నారు. ప్రధానమైనటువంటిది మున్సిపల్ ట్యాక్స్. ఆ రోజు నుంచి కూడా మున్సిపల్ ట్యాక్సులు ఈ రోజు వరకు కూడా కట్టున్నారండి. ఎన్ని సంవత్సరాలండి ఆయన? ఈ ఆల్టికైతే ఎనభై సంవత్సరాలు పైమాట. రైస్ మిల్లు జరుగుతున్నటువంటి కాలం వరకు నేను లెక్కేస్తే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల మాట. ఎందువల్ల దాన్ని తీయాల్సి వచ్చింది? పడిపోతుండింది అయ్యా. డెబ్బై సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత తెల్ల సున్నం రాయితో కట్టుబడిన కట్టుబడులు, ఆ మిల్లు యంత్రాలు అవి సరిగ్గా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే ఆనం వివేకానంద రెడ్డి గారే ఇది ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉండి తీసేద్దారా, మళ్ళీ రివైవ్ చేస్తామని ఆ రోజు ఆయన మాటకు తిరుగులేదు. మా ఇంట్లో చేసేశారు. మళ్ళీ ఆ రాజకీయాల్లో పడిపోయి ఆ రాజకీయాల కార్యక్రమాలు అలాగనే వదిలివేయటం జరిగింది. ఆయన కాలం చేశారు. తర్వాత ఆయన పిల్లలు, ఆయన కుటుంబాలు, ఎందుకంటే దానినే మా అమ్మగారికి ఓరుగంటి వెంకటరెడ్డి గారు సెటిల్మెంట్ చేశారండి. ఆ డాక్యుమెంట్లను కూడా చూడమన్నాం, ఎందుకంటే మేము ఎప్పుడు ఇది ఊహించలా. ఎందుకంటే ఇవన్నీ మా దగ్గర మామూలుగా అందరం రాజకీయాల్లో ఎవడు పట్టుకోవడం తిరిగే కథ అయిపోయింది. కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలా, దొరకపోయినా పర్వాలా మొత్తం రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఎతకుండా ఉంటాయని చెప్పాం, అవి కూడా తీస్తున్నాం. మరి ఈ సందర్భం ఇలా ఉంటే ఉన్నట్టుండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కబ్జా చేస్తున్నారు. ఒకటే విషయం చెప్తున్నానండి, రెండు వేల రెండవ సంవత్సరంలో మా తల్లిగారి ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు ఎటుండి ఎటు వస్తుందోనని వీలునామా వల్ల నా తండ్రి నుంచి నాకు సంక్రమించినటువంటి నా ఆస్తి మా నలుగురు బిడ్డల కుటుంబాలకి నేను రాసిస్తున్నానని సెటిల్మెంట్ పత్రం రాసిచ్చున్నారండి. రిజిస్టర్ కాల, కానీ సెటిల్మెంట్ పత్రం మా తల్లిది మేము గౌరవిస్తాం. దీంట్లో సభ్యులుగా ఆనం వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు, జయకుమార్ రెడ్డి గారు ఉన్నారు, నేను. అదే క్రమంలో ఈ కాలక్రమంలో ఈ డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో ఆ జరుగుబాటులో ఆనం వివేకానంద రెడ్డి గారి బావమర్దులు కూడా చేరారు దాంట్లో, వాళ్ళ కుటుంబాన్ని కూడా ఉంది. ఇవన్నీ కూడా అధికారికంగా సెటిల్మెంట్తో ఏర్పాటు చేసుకొని అక్కడ వ్యాపారం చేసేది. హరినాథపురంలోనే ఉండేది, బట్టన్నాల కొండ అని అంటారు, వాళ్ళందరూ ఉండేది అక్కడ. ఇప్పటికైనా సరే మరి తెలిసి చెప్పాడో తెలియక చెప్పాడో, నాకు ఎందుకు చెప్పాలనిపిస్తుందంటే, ఇది ఆనం వాళ్ళు ఒక స్థలాన్ని కబ్జా చేసినట్టుగా మీరు ఎప్పుడైనా విన్నారా అయ్యా అని అడుగుతున్నా. మీరు ప్రశ్నిస్తున్నది ఈ తరంది కాదండి, ఆనం వెంకటరెడ్డి గారి తరంది, ఏసీ సుబ్బారెడ్డి గారి తరంది, మా తల్లిది. ఎన్నేళ్ళయ్యా ఎప్పుడన్నా విన్నారా ఇది ఆనం వెంకటరెడ్డి గారి గురించి? మీరు ఏ రోజైనా చూపిగలిగినారా ఎవరైనా? శత్రువే మాట్లాడలేదు ఇప్పటికీ. ఎవరు అక్కడ గురించి మా గురించి మాట్లాడిన వాళ్ళు నాలుగు అడుగులటు వెనక్కి వేసినా సరే, తూరు పక్క వేసినా సరే, హరినాథపురం అయినా సరే, రామలింగాపురం అయినా సరే, ముత్తుకూరు రోడ్డు దాకా అయ్యా ఇక్కడ ఒక రైస్ మిల్ ఉండింది, ఎవరిది అని అంటే ఒకటే మాట వినపడుతుంది మీకు, ఆనవాళ్ళ రైస్ మిల్ అయ్యాదని. ఎందుకంటే శాసనసభ్యులుగా పనిచేసిన వాళ్ళు ముత్తుకూరు వాళ్ళు, సర్వేపల్లి వాళ్ళు కానీ అందరూ కూడా అదొక విడిదిగా కొంతసేపు అక్కడ కూర్చునేది. ఈ గ్రామాల నుంచి కూడా మొత్తం ఒడ్లు అక్కడే అమ్మేది. అనవసరంగా దీనికి ఒక రాజకీయ రంగు పొలవటం ఎంతవరకు సమంజసం? ఈరోజు వైఎస్ఆర్సీపీ అని చెప్పి నన్ను చూపించిన పెద్ద మనుషులు, మరి మా కుటుంబీకుల్లో ఒకడైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి పేరెత్తలేదేందయ్యా? మా అన్నయ్య, ఆయనకి బాగా ఉంది, మరి ఆయన పేరు ఎందుకు ఎత్తలేదు రాజేషా? చెప్పాలి కదా నాకు ఇది, నువ్వు ఎందుకు రాలేదు, నువ్వు ఈరోజు రావాలి కదా. వివేకన్న ఫోటో చూపిస్తా అడుగుదాం అనుకున్నాను నిన్ను ఏసీ సెంటర్లో, అక్కడే ఉండాము అందరం, అదిగో అందరూ కూర్చొని ఉన్న రోజులయ్యి కావాలని ఎక్కడనే పెట్టపోయినా నేను ఈరోజు ఆ ఫోటో చూసి చెప్పు రాజేష్ నాకు గుర్తుందా అని. మొత్తం సిమెంట్ బడి గందరగోళంగా గబ్బు కొడతా ఉంటే ఇంకా కరెక్ట్ కాదని ఇక్కడికి వచ్చి పెట్టా, మా ఇల్లే కదా ఇది, కనుక్కోండి అయ్యా. రెండవది, ఎటువంటి పరిస్థితుల్లో కూడా రామనారాయణ రెడ్డి గారు కానీ ఆనం వెంకటరెడ్డి గారి రాజకీయ జీవితం తర్వాత వచ్చినటువంటి తరం వివేకానంద రెడ్డి గారు కానీ ఎక్కడ కూడా కబ్జాలు చేసి తీసుకున్న చరిత్ర మీ కొత్త తరం పత్రికల్లో కూడా ఎక్కడ మేము చూడలేం.
ఆ రైస్ మిల్లు ముందు వేసిన రోడ్డు పదిహేను అంకణాలు వివేకానంద రెడ్డి గారు ఆయన సొంత స్థలాన్ని ఆ రోడ్డుకి ఇచ్చినారని చెప్పి ఆ రోజు పేపర్లలో, న్యూస్ పేపర్లలో కూడా వేశారండి. ఆనం వెంకటరెడ్డి గారి స్టాచ్యూ తీసే రోజు తీయమన్నది నేనే, అన్న వివేకన్నో నారాయణన్నో కాదయ్యా, నేనే. తీసిన తర్వాత అది రామనారాయణ రెడ్డి గారి ఇంట్లో పెట్టాం. నీ ఫ్లైఓవర్ అంతా పూర్తయిన తర్వాత దాన్ని తిరిగి కడదామని అంటే ఇప్పుడు రామనారాయణ రెడ్డి గారు దాన్ని కట్టిస్తుంటే ఆడ రేపు ఉండబోయేది కూడా నేనే. అందుకనే కాంపౌండ్ వాళ్ళు కట్టే రోజు కూడా నన్నే పిలుస్తుంది అది స్థలం. నేనే పోయా, మంచి రోజు అన్నారు, టెంకాయ కొట్టా, మామూలుగా వెళ్ళిపోయా. టెంకాయ కొట్టాడు, తను పార్టీ ఆఫీస్ కడుతున్నాడు. ఏందయ్యా ఇది, దేనికి పార్టీ ఆఫీసు? మామూలుగా కూర్చుంటే రారా నాకు జనం మా మిల్లు కాడికి. పార్టీ ఆఫీస్గా కావాలన్నా, పార్టీ ఆఫీస్ కావాలన్నా నేను రూరల్ ఇన్ఛార్జ్ అయ్యా. టౌన్లో నా జనానికి మా ఏసీ సెంటర్లో బ్రహ్మాండమైన ఆఫీసు, చారిత్రాత్మకమైన ఆఫీసు ఉంది. కూర్చుంటే ఎవడన్నా ఆపగలడా నన్ను? రూరల్లో మేము ఆఫీసు పెట్టుకోవాలంటే అది కూడా తయారైపోయింది, వచ్చే నెలలో చేరతా. కాకపోతే చీడపీడల దృష్టి దాన్ని బట్టి దిష్టి తగలుతుందని గమనం ఎడంగా పెట్టా. అందుకనే మేము ఈరోజు ఒక మాట చెప్పదలుచుకున్నాం. మా ఉన్న ఆస్తులు మా తండ్రి కాలం నుంచి అరగదీసుకుంటా వచ్చిన వాళ్ళమే తప్ప కొత్తగా మేము సంపాదించుకున్నదైతే మాత్రం ఏమీ లేదండి. మీకు ఆధార్ కార్డు ఇస్తాను, మా ఆధార్ కార్డు మీద పెట్టి కొడితే మా ఆస్తి వివరాలు తెలుస్తాయి. ముఖ్యంగా Vijaya, Y S R C P leader, Nellore rural incharge. ఎవడెవడైతే జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి వెళ్ళారో వాడి తోలు తీసేదానికి తయారై వచ్చినటువంటి వ్యక్తిని నేను, వైఎస్ఆర్సిపి నాయకుడిని, నేను రూరల్ ఇన్ఛార్జ్. చాలా గర్వంగా చెప్తానండి. కానీ దీనికి రైస్ మిల్లులకి ఆస్తులకి ఏం సంబంధం అయ్యా? అది మా ఇంటిది. మా అన్నలు చెప్పకుండా, మా ఇంట్లో వాళ్ళు, మా మిగతా అన్నదమ్ముళ్ళు ఒప్పుకోకుండా అసలు అక్కడ అవసరం ఏంటి నాకు? కనీసం ఇది అడగాలి కదా. ఎవడో పనికిమాలినోడు పనికిమాలిన ఏదో ఒకటి చెప్తే వైఎస్ఆర్సీపీ కాబట్టి, మనం తెలుగుదేశం అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ మీద, ఆ విజయ్ కుమార్ రెడ్డి మీద అంత బుర్ర జల్లేస్తే భలే ఉంటుందని ఈ ఆలోచన చేయటం విజ్ఞత కలిగినటువంటి పాత్రికేయులు, నేను బాగా తెలిసినటువంటి వాళ్ళు. ఎంత ఇబ్బందికరంగా బాధాకరంగా అనిపించింది. ఇబ్బంది కాదండి, బాధగా అనిపించింది.